రాచర్లలో పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన ఎమ్మెల్యే ముత్తుముల, జనసేన ఇన్ఛార్జ్ బెల్లంకొండ. రాచర్ల మండల కేంద్రంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. బస్టాండ్ సమీపంలో నిర్వహించిన చేసిన ఈ వేడుకల్లో గిద్దలూరు శాసనసభ్యులు సందర్భంగా ఎమ్మెల్యే అశోక్ రెడ్డి మాట్లాడుతూ గతంలో వైసీపీ పాలకులు రాష్ట్రంలో చేస్తున్న అరాచక పాలనను ఎదిరించి నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు అక్రమ అరెస్టును ఖండించి కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలిచిన నిస్వార్థ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అని కొనియాడారు. పవన్ కళ్యాణ్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాచర్ల మండల జనసేన నాయకులు అలిశెట్టి వెంకటేశ్వర్లు, శంకర్ నాయుడు, తిరుమలశెట్టి వెంకట్రావు, వేషపోగు చిన్న, వేల్పుల రవితేజ మరియు మండల పార్టీ అధ్యక్షులు Katike Yoganand, society bank chairman Gopireddy Jeevan Reddy, Giddalur market yard chairman Bailadugu Balaiah, society bank chairman Duttabala Eswaraiah మరియు మండల టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు.
స్వార్థం కోసం కాదు. పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో అడుగుడిన తర్వాత నిస్వార్థంగా పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతిని కాంక్షించి, ఈ రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించి, రాజకీయాలంటే స్వార్థం కాదు, రాజకీయాలకి ఒక కొత్త ఒరవడిని, ఒక కొత్త అర్థాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు. అటవీ శాఖ కానివ్వండి, ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఆ శాఖలలో అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే మనకి కొత్తగా ఈరోజు మ్యాజిక్ ట్రైన్స్ అనివ్వండి, కొన్ని వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు అనివ్వండి, ప్రతి కార్యక్రమం ఆయన చేసింది తీసుకుంటా ఉంటే స్ఫూర్తిదాయకంగా ఉందని నేను తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఒక స్ఫూర్తి ప్రదాత. ఈరోజు గడచిన సంవత్సరము 3 నెలల కాలం నుంచి రాష్ట్రంలో సుపరిపాలన అందించగలుగుతున్నామనంటే కృష్ణుడు చంద్రబాబు నాయుడు గారైతే అర్జునుడు పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళిద్దరూ ఈరోజు ఆ యొక్క కురుక్షేత్ర యుద్ధంలో దుర్మార్గులైనటువంటి కౌరవులు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అంతమొందించి ఈ రోజు ధర్మమైన పరిపాలనని ఈ రోజు వీరిద్దరూ తోడుగా ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో సుపరిపాలన అందించడం జరుగుతుంది.
అందరికీ మన ప్రియతమ శాసనసభ్యులు మన ముఖ్యమంత్రి గారు Happy birthday to Pawan Kalyan sir. Happy birthday to Shri Pawan Kalyan sir. Happy birthday to Pawan Kalyan sir.